జిందాబాద్ జిందాబాద్ కాంగ్రెస్.
ఇతర ఆలోచనతోని మహాత్మా గాంధీ పేరు తీయాలని కుట్ర చేస్తున్నారు. ఆ కుట్ర
నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ.
సోదరులారా,
మహాత్మా గాంధీకి
మోడీ
జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి, కాంగ్రెస్.
ఒక దేవుని లెక్క కొలుస్తారు. ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చిన కుటుంబం, ఈ దేశం కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి కుటుంబం, ఇలా ఎన్ని అవకాశాలు వచ్చినా ప్రధానమంత్రి పదవిని పక్కన పెట్టినటువంటి కుటుంబం, మరి అలాంటి త్యాగాల కుటుంబం పేరు మార్చాలని చెప్పి ఇలా పేదోళ్లకు దూరం చేయాలని చెప్పి ఏదైతే మోడీ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఇలా భువనగిరిలో పెద్ద ఎత్తున మా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు, అక్కడ మా అక్కగారు, అదేవిధంగా స్థానిక నాయకులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేసి మోడీ గారి నిర్ణయాన్ని మార్చుకొని ఏదైతే విబిజీ రామ్జీ పేరును ఎంబడే తొలగియాలే, ఇలా పేరు మారినంత మాత్రాన పేద ప్రజల బతుకులు మారవు.
పెట్టండి సార్, వేస్ట్ సార్, తీసి కూడా వేస్ట్ అవుతా నేను. ఏ కొంచెం కిందికని రా. అరే వీడు మరీ టూ మచ్ చేస్తుండు.
మార్చింది పేద ప్రజలలో బతుకులో వెలుగు నింపింది ఇలా కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఇలా ప్రతి గ్రామంలో రైతన్నలకు కానీ కూలీలకు కానీ ఇలా పని దొరుకుతుందంటే కాంగ్రెస్ పార్టీ చేసింది. దాన్ని కూడా రాష్ట్రాల మీద భారం చేసి 60% ఎన్ఆర్ఈజీఎస్లో కేంద్ర వాటాని, 40% రాష్ట్ర వాటా అని చెప్పి ఇలా రాష్ట్రాల మీద గుదిబండ చేస్తే తెలంగాణ రాష్ట్రం 1000 కోట్ల మేర నష్టపోతుంది.
మంచి లైట్లు సార్ అవి.
మరి కేంద్రం ఇలా రాష్ట్రాల మీద గుదిబండగా చేసిన దాన్ని ఎంబడే ఉపసంహరించుకోవాలి. గతంలో ఏ రకంగా అయితే పూర్తిగా 100% ఈ ఎన్ఆర్ఈజీఎస్ పనులకు కేంద్రం ఇచ్చిందో ఆ రకంగా కేంద్రం ఇవ్వాలని ఇలా ధర్నా కార్యక్రమం చేసినాం. పేరు మార్చినంత మాత్రాన పేద ప్రజల బతుకులు మారాయి. ఇవాళ ఏమున్నా కార్పొరేట్ స్థాయిలో కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసుకుంటూ అనిల్ అంబానీ, ఆదాని, అమెజాన్లకు ఊడిగం చేసి పేదోడిని పొట్టగొడుతున్నటువంటి ఈ మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నిద్రపోదు. ఏదైతే ఈసీ కానీ, సిబిఐ కానీ, ఈడీ కానీ వాళ్ళ జేబు సంస్థల లెక్క చేసుకొని అక్రమ కేసులు పెట్టి ఇలా గాంధీ కుటుంబాన్ని అప్రపాలు చేయాలని చూస్తున్నారు.
ఏ నువ్వు మళ్ళీ పైకి అనకు.
మొన్ననే ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. వీటన్నిటి వ్యతిరేకంగా భారతదేశ ప్రజలు రేపు రాబోయే రోజుల్లో మోడీ గారిని, బీజేపీని చిత్తుగా ఓడించి మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేసి మళ్ళీ భారతదేశాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం.
అరే కొంచెం కిందికని రా భయ్ నువ్వు.
తప్పకుండా మోడీ గారి నిరంకుశాన్ని ఎదిరించి రేపు కేంద్రంలో, అక్కడ రాష్ట్రంలో కూడా అధికారం వస్తాయి. ఇలా చాలా రాష్ట్రాలు కూడా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మమతా బెనర్జీ గారు గాంధీ పేరు రాష్ట్రాలను పెట్టి చూస్తుంటే ఇలా గాడ్సే లెక్క, గాడ్సే చేష్టల లెక్క ఇలా మోడీ గారు చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా దీనికి మీరు ప్రత్యక్ష పడాల్సిందే. మీకు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఇలా భువనగిరిలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టినాం. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
పెద్ద ఎత్తున ఇక్కడ గాంధీ విగ్రహం దగ్గర నేను మరి పెద్దలు విప్ ఆలేరు ఎమ్మెల్యే Beerl Ailayya గారు, కార్పొరేషన్ చైర్మన్ Bandru శోభారాణి గారు, మరి ఇక్కడ మా మిత్రులు సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి పెద్ద నిరసన తెలియజేశారు.
అరే అరే నీ మూడినట్టుంది ఇవాళ ఇంక.
ఈరోజు అంటే ఈ నిరసన కార్యక్రమం ఈరోజు దేశంలో మనము అత్యంత ఎక్కువగా పూజించే వ్యక్తి, అత్యంత ఎక్కువగా ఆదరించే వ్యక్తి, జాతి పితగా ఉన్నటువంటి మహాత్మా గాంధీ పేరు మీద ఏదైతే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము నాడు ఎంఎన్ఆర్ఈజిఎస్ కింద ఏదైతే కార్యక్రమం ఉపాధి హామీ గ్యారంటీ పథకం ఏదైతే పెట్టిందో, ఉపాధి హామీ పథకం దేశవ్యాప్తంగా నాడు పెట్టి మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో పెట్టి దేశంలో ఉన్న పేదలకు మరి వాళ్ళకి ఆపద సమయంలో పని దొరకనప్పుడు వాళ్ళకి పనికి ఆహార పథకం పెట్టి కోట్లాది మందికి, దాదాపు 12 కోట్ల మందికి ఈ పనికి ఆహారం పథకంలో వాళ్ళకు మేలు చేసే కార్యక్రమంగా ఈ పనికి ఆహారం పథకం కింద 100 రోజులు వాళ్లకు మినిమం గ్యారంటీగా వాళ్ళకు వేతనాలు ఇచ్చే కార్యక్రమం చేసి మరి
ఏమైందన్నా? కానీ రాదు. నీదైతే పెట్టు, ముందు పెట్టు, ముందు.
వాళ్ళకు ఒక భద్రత అనేది కల్పించిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్.
నా లోగో ఇక్కడిదే నేను పెట్టుకుంటా.
మరి అట్లాంటి స్కీమ్కు తూట్లు పొడిచే కార్యక్రమం ఈరోజు చేస్తూ మహాత్మా గాంధీ పేరు తీసేస్తూ ఈరోజు విబి రామ్జీ అనే పేరు పెట్టి మరి ఆ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో అర్థం కాదు, ఆ గాంధీ పేరు తీయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో తెలియదు.
ఇట్లా పట్టుకోరు సార్ అంటే గడ్డి పట్టుకోరు సార్, నాకు అర్థం కాదు.
గాంధీ అంటే ఒక భారతదేశంలోనే కాదు, ఇప్పుడు మన ఐలయ్య గారు చెప్పినట్టు ప్రపంచ దేశాలలో కూడా ఆఫ్రికా పోయినా, లండన్ పోయినా అక్కడ స్ట్రీట్స్ వీధులకు కూడా గాంధీ పేరు ఉంటుంది, గాంధీ స్టాచ్యూ ఉంటుంది. అంటే వేరే సివిలైజేషన్స్, వేరే ప్రాంతంలో కూడా గాంధీని కొలుస్తుంటే అంటే ఒక సత్యాగ్రహం కానీ ఒక ఫ్రీడమ్ ఫైట్ కానీ ఎట్లా చేయాలి, ఎట్లా ఏం చేసిండు అంటే అంత గొప్ప వ్యక్తిని మరి ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రపంచ దేశాలు పోతుంటే ఇక మన దేశంలో ఉన్న ఈ ప్రబుద్ధులు భారతీయ జనతా పార్టీ ఈరోజు ముఖ్యంగా మోడీ గారు ఒక నిరంకుశ పాలనలో ఆయనకు తోచిన విధంగా అనేక కార్యక్రమాలు అన్ని ఎట్లయితే చేసుకుంటూ పోయిండో, వివిధ సంస్థలను నిర్వీర్యం ఎట్లయితే చేసుకుంటూ పోయిండో, సిబిఐని ఎట్లా జేబు సంస్థగా వినియోగిస్తుండో, ఈడీని ఎట్లయితే వాడుకుంటుండో, అవసరం లేని సర్ అనే ఇది సర్ అంటే special intensive revision of polls పేరిట ఓట్ చోరీ చేసి లక్షలాది ఓట్లను తొలగించి, మరి అట్లనే CAA act కానీ, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ పౌరసత్వమే తీసేసే ఆలోచనలు చేసి సత్యాగ్రహం కానీ ఒక